ముఖ్యమంత్రి కేసీఆర్ ను సంతృప్తిపరిచే విధంగా గవర్నర్ ప్రసంగం ఉందే తప్ప రాష్ట్ర ప్రజలకు ప్రయోజనం కలిగించేలా లేదని తెదేపా కార్యనిర్వాహక అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, విద్య, ఉద్యోగాలకు సంబంధించిన స్పష్టమైన విధానాలేవి ప్రసంగంలో లేవని విమర్శించారు. సంక్షేమ హాస్టళ్లు, పాఠశాలలు, కళాశాలల్లో మరుగుదొడ్లు లేక బాలికలు ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోలేదని తెలిపారు. గవర్నర్ ప్రసంగం మొక్కుబడిగా ఉందని ఆ పార్టీ శాసనసభ్యుడు కృష్ణయ్య విమర్శించారు. బీసీల సంక్షేమాన్ని పూర్తిగా మరచిపోయారని పేర్కొన్నారు.
అదేవిధంగా కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్యను విద్యార్థులు ఎక్కడైనా స్కూల్ బయట ఉంటే పోలీసులను పెట్టించి పట్కరా పెట్టించి స్కూళ్ళల్లో చేర్పించి నిర్బంధ ఉచిత విద్యను ఇప్పిస్తాం. ముఖ్యమంత్రి కొడుకు నుంచి కార్మికుడి పిల్లల వరకు కూడా అదే ప్రభుత్వ పాఠశాలల్లో కళాశాలల్లో చదువుకునే విధంగా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు. గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు, లంబాడి తండాలను గ్రామ పంచాయతీలుగా చేస్తా అన్న అంశం, మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇందులో ఎక్కడా ప్రస్తావించలేదు.
ఐదు లక్షల మంది బీఈడి డిఈడి చేసిన వాళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటే టీచర్ పోస్టుల ప్రస్తావన తీసుకురావా ఇంకా గవర్నర్ ప్రసంగాల? నిరుద్యోగులందరూ మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలంగాణ కోసం పోరాడారు. పన్నెండు వందల మందికి పైగా చనిపోయారు. ఆ విషయాన్ని పక్కకు పెట్టి రాజకీయ నాయకులకు పునరావాసం కోసమే తెలంగాణ వచ్చినట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. బడ్జెట్ల మాత్రం నిరుద్యోగ సమస్య, ఉద్యోగాల భర్తీది మొత్తం ఉంటేనే సరిపోతుంది, లేకపోతే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా.